నమస్తే అండి. నేను వెళ్ళి అడిగినా మీరు వెళ్ళి అడిగినా జ్యోతిష్యుడు చెప్పే మాట ఏంటి? మీరు నాలుగు రూపాయలు సంపాదిస్తున్నారు, ఆదాయం నాలుగు రూపాయలు ఉంది, ఖర్చు పది రూపాయలు ఉంది. మీకైనా నాకైనా ఎవరికైనా ఫస్ట్ చెప్పే మాట ఇది. జీవితంలో అనుకున్న పనులు జరగట్లేదు, మీ ఇంట్లో గొడవలు, ఇట్లాంటివి చెప్తున్నారు. ఆల్మోస్ట్ అందరికీ చెప్పేది ఇదే. ఇంతకు మించి ఎవరి జీవితాల్లోనూ కొత్తదనం లేదు. ఇవి ఎందుకు జరుగుతున్నాయి అంటే రాహు కేతుని చూస్తున్నాడు, బుధుడు నీచ స్థితిలో ఉన్నాడు, శుక్రుడు కేతువు చూస్తున్నాడు, ఇట్లాంటివి చెప్తారు. శని అష్టమ శని, ఏలినాటి శని అని. దీనికోసం పరిష్కార మార్గం ఒక కేజీ కందులు ఇవ్వండి, మినువులు ఇవ్వండి, పెసలు ఇవ్వండి అని చెప్తారు. కేజీ కందులతోనే జీవితం బాగుపడిపోద్దా? ఒకసారి ఆలోచించండి. మీ యొక్క ఆలోచనలు, నిర్ణయాలు, మీరు చేసే పనులు బాగుంటే మీ జీవితం బాగుంటుంది. అందుకే సంకల్పం చెప్పుకోవాలి, నాకేం కావాలి, నేను ఏ పని చేయాలి అని. సంకల్పం అంటే ఒక గట్టి నిర్ణయం తీసుకోవాలి ఆలోచించి, దాన్నే ఆ పని మీదే మనసుని కేంద్రీకరించాలి అంటారు. అంతేగాని మనసు మీద యుద్ధం చేయమని చెప్పరు ఎవరు. ఇప్పుడు చెప్పే వాళ్ళందరూ మనసు మీద యుద్ధం చేయమంటారు, అర్థం చేసుకోమనరు. అర్థం చేసుకుంటే జీవితం బాగుంటుంది. ఈ మనసుని అర్థం చేసుకోవాలంటే మీరు ఆరోగ్యంగా ఉండాలి. మనసు కుదుటుగా ఉండి మీకు మంచి ఆలోచనలు ఇవ్వాలి అని అంటే మీరు మంచి ఆహారం తిని ఆర్గాన్స్ చాలా బలంగా ఉండాలి. ఎంతో ఉంటుంది ఆర్గాన్స్ యొక్క పనితీరు. ఆర్గాన్స్లో ఉన్న శక్తి లోపం ఏర్పడింది అనుకోండి, నెగిటివ్ ఆలోచనలు, నెగిటివ్ ఎనర్జీ, బాధలు, కష్టాలు వస్తాయి. ఆర్గాన్స్ యొక్క శక్తి బాగుంటే జీవితం ఆనందంగా ఉంటుంది, చాలా ఆనందంగా, అన్నీ ఉంటాయి, సకల సౌకర్యాలు. ప్రతి మనిషి ఆరోగ్యంగా, ఆనందంగా, డబ్బు సంపదలతో ప్రశాంతంగా ఉండాలనే సదుద్దేశంతో చేపట్టిన బృహత్ కార్యక్రమం UNIVERSAL LIFESTYLE పంచభూతతత్వం online classes fifteen twelve twenty twenty five నుండి స్టార్ట్ అవుతున్నాయి. క్లాస్లో జాయిన్ అవ్వాలనుకునేవారు వీడియో ఉంది చూడండి. Any health problem, universal lifestyle drugless treatment centre, accommodation, food facility available. ఆహారమే ఔషధం. Thank you అండి.